హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని అయితే ఆ దేవుని అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఎండలు అయితే మండిపోతున్నాయి
చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, ఎండలు అయితే అసలు దంచేస్తున్నాయి.
అసలు.
సో ఇక్కడైతే కరెంట్ పోయి వచ్చింది, రాదనుకున్నాం నైట్ అసలు, కానీ కరెంట్ అయితే వచ్చింది. మార్నింగ్ నుంచే ఏమంటారు వీడియో తీయాలనుకుంటున్నాం కానీ కరెంట్ లేకుండే. సో ఇప్పుడైతే ఒక మంచి వీడియో అయితే మేము ముందుకైతే వచ్చేసాము. సో అమ్మనైతే అడుగుదాము ఏం వీడియో ఏంటనేది. ఏం చేస్తున్నావు ఈరోజు?
ఏం లేదు, ఎండలకు చల్ల చల్లగా అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఐస్ క్రీమ్ అయితే చేస్తున్నా.
ఇక్కడైతే మా మదర్ వచ్చేసి పుచ్చకాయ ఇంకా మ్యాంగో ఇంకా మస్క్ మిలన్తో అయితే ఐస్ క్రీమ్ చేస్తున్నారు. ఇంకా మనం సమ్మర్ వచ్చింది, పిల్లలు ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటారు. సో మనకు బయట దొరికే అయితే మంచిగా ఉండవు.
మా పెద్దాయన అయితే మ్యాంగో ఐస్ క్రీమ్ కోసం అయితే బాగా ఇది చేస్తుంది నిన్నటి నుంచి పాపం, కానీ మాకు కుదరలేదు, కరెంట్ ఒకటి ప్రాబ్లం అయిపోయింది ఫ్రెండ్స్.
అవును.
అందుకోసం ఇప్పుడు చేసేస్తున్నాము.
సో మనకు బయట అయితే ఏమంటారు కెమికల్స్ ఉంటాయి, హైజీన్ ఉండవు, ఎట్లా పడితే అట్లా.
మంచి ఇంతకుముందు తెలియదు అసలు, తినాలి తినాలి అనుకుని ఇప్పుడు అన్ని చూసిన తర్వాత వద్దు ఇంట్లోనే చేసుకొని తినాలని.
అవును, వీడియోస్ చూసిన తర్వాత మా అమ్మ బయట తినాలంటేనే భయం వేసి ఇంకా అమ్మ అయితే ఇంట్లోనే చేస్తా. సో ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు, మనకు టైం టేకింగ్ ప్రాసెస్ కూడా కాదు.
కానీ ఒక నైట్ ఒక పావు టైం కావాలి,
అది ఒకటి మనం నైట్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ పిల్లలకి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మంచిగా ఇచ్చేస్తే.
చల్ల చల్లగా అయితే ఇస్తే మంచిగా తినొచ్చు.
ఇప్పుడు బయట మనకు మ్యాంగో ఐస్ క్రీమ్ అంటారు కానీ అందులో మ్యాంగోనే ఉండదు,
అసలు ఉండనే ఉండదు, మొత్తం చూస్తుంటే అది ఏం ఉండదు అసలు, నీళ్ళు ఐసు అంతే.
<laughs> ఏదో ఒక కలర్ వేస్తారు ఇచ్చేస్తారు. సో మన ఇంట్లో చేసుకుంటే పిల్లలకి ఫ్రూట్స్ కూడా తిన్నట్టు ఉంటుంది. మనం ఎక్కువ ఏమంటారు కెమికల్స్ అవి కూడా వాడం కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఈరోజు వచ్చేసి so summer special ice cream video అయితే వచ్చేసారు. నెక్స్ట్ అయితే మనం ప్రాసెస్ అయితే చూద్దాం.
మంచిగా ఉంటుంది.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మస్క్ మిలన్తో అయితే ఐస్ క్రీమ్ అయితే చేస్తున్నారు. సో ఒక ఏమంటారు మీడియం సైజ్ మస్క్ మిలన్ అయితే తీసుకున్నాము.
కత్తి బాగుంది,
సో ఇప్పుడైతే మనం ఈ విధంగా చూడండి. సో ఒక బౌల్ అయితే తీసుకుని అందులో అయితే ఫస్ట్ అయితే సీడ్స్ అయితే తీసేసుకుంటున్నారు. మనకు స్పూన్ ఉంటే సరిపోద్ది. సో సీడ్స్ అయితే మనం అయితే వాడము. సో ఈ విధంగా స్పూన్తో అయితే మనం ఈజీగా సింపుల్గా సీడ్స్ అయితే తీసేసుకొని ఇప్పుడైతే లోపల ఉన్న మస్క్ మిలన్ మొత్తం ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం మనము.
తీద్దాం దీనితో.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చూపి ఈ విధంగా లోపల ఉన్నది మొత్తం అయితే మనం అయితే తీసేసుకోవాలి. మనకి స్పూన్తో ఈజీగా వచ్చేస్తుంది.
ఇక్కడైతే చూడండి మా బాబు అయితే తీస్తున్నాడండి.
నాకెందుకు చేయాలనిపించింది అమ్మ చేస్తుంటే.
మంచిగా అనిపిస్తుంది అది రౌండ్గా. మా పాప అయితే అసలు నేనైతే ఐస్ క్రీమ్ బాల్స్లో చేస్తా అంటే కాదు కాదు ఇట్లనే చేయాలి మమ్మీ అని చేపిస్తున్నది. బాగుంటుంది ఐస్ క్రీమ్ ఇట్లా.
చూడండి, అది తీస్తుంటేనే మంచిగా అనిపిస్తుంది. ఇక్కడైతే
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మొత్తం అయితే తీసేసుకున్నాము. చూడండి లోపల మనకి ఇప్పుడైతే మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇదైతే ఒక బౌల్ అయితే వేసేసుకున్నాము. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్లో అయితే తీసుకొని మనం తీసుకున్న మస్క్ మిలన్ మొత్తం అయితే వేసేసుకుందాం. సో ఇక్కడైతే షుగరు మస్క్ మిలన్ కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాం.
3 స్పూన్స్ వేసి
3 స్పూన్స్ అయితే వేసారు. మరీ ఎక్కువ స్వీట్ కూడా పిల్లలకి ఇవ్వడం మంచిది కాదు కాబట్టి ఇక్కడైతే చూడండి ఒక 3 స్పూన్స్ అయితే షుగర్ వేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి మిల్క్ ఒక 1 కప్, మన చిన్న టీ కప్ ఉంటుంది కదా దాంతో. నెక్స్ట్ వచ్చేసి అమూల్ ఫ్రెష్ క్రీము, ఇది మనకి ఎక్కడైనా ఈజీగా దొరుకుద్ది. సో 250 mlది ఒక 150 ml 100 ml వరకు అయితే వేస్తాము. సో ఇందులో అయితే ఒక హాఫ్ వరకు అయితే వేసేసుకుందాం మనం. అంతే, మనం ఎక్కువ ఐటమ్స్ అయితే ఏమంటారు వాడట్లేదు. ఇప్పుడైతే ఇదైతే మిక్సీ అయితే పట్టేసుకుందాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మిక్సీ అయితే పట్టేసుకొని ఇప్పుడైతే అందులోనే అయితే వేసేసుకుంటున్నాము. సో ఇక్కడైతే మనం మస్క్ మిలన్లో అయితే మళ్ళీ అయితే వేసేసుకున్నాము. మా మదర్ అయితే మస్క్ మిలన్ కొంచెం పీసెస్ అట్లనే ఉండనిచ్చారు. సో కొంచెం మనకు ఆ ఫ్లేవర్ అనేది కూడా మంచిగా రావాలని ఇప్పుడైతే దీనికి మనము ఈ విధంగా అయితే క్లోజ్ అయితే చేసేసుకుందాం. చాలా సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇక్కడైతే టూత్ పిక్స్ అయితే ఈ విధంగా అయితే చేసేసుకొని ఇప్పుడైతే ఇది మనం డీప్ ఫ్రీజర్లో అయితే పెట్టేసుకుందాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, డీప్ ఫ్రీజర్లో అయితే పెట్టేసినాము. సో మనం ఓవర్ నైట్ పెట్టేసుకుంటే మనకి మార్నింగ్ వరకు ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోద్ది.
రెడీ అయిపోద్ది.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మిగిలింది కూడా ఇట్లా గ్లాస్లో అయితే వేసేసుకొని డీప్ ఫ్రీజర్లో అయితే పెట్టేసుకుంటే పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఏం చేస్తున్నావు మీ?
ఇక మ్యాంగో చేస్తున్నారు.
మ్యాంగో ఐస్ క్రీమ్ చేస్తున్నావా?
ఇది పెద్ద ఆయన వచ్చి ఫస్ట్ ఇది చేస్తావా
సో ఆయనకైతే మ్యాంగో అంటే చాలా ఇష్టము. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే చేస్తున్నారు మా మదర్. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పీసెస్ పీసెస్ లాగా చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుందాం. నైఫ్ తీసుకో, వచ్చేస్తుందా?
చేస్తుంది.
చిన్న నైఫ్ తీసుకోరాదు మమ్మీ నువ్వు.
నాకు ఇది ఇష్టంగా తెచ్చుకున్నా.
అవి మటన్ వాటికి పనికి వచ్చాయి, ఇలాంటి వాటికి పనికిరావు. ఇష్టంగా తెచ్చినా అంటే దేనికి పడితే దానికి వాడతావా? సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, షుగర్ వేసుకుంటున్నాం.
అదే 3 స్పూన్స్ వేస్తున్నా దీంతో.
నెక్స్ట్ ఇందులో కూడా ఒక ఏమంటారు 100 ml నుంచి 150 ml వరకు ఫ్రెష్ క్రీమ్ వేసి మొత్తం. సో ఇదైతే మనం జార్లో అయితే వేసేసుకుని ఇప్పుడైతే పట్టేసుకుందాం. పట్టేసుకున్న తర్వాత అయితే మళ్ళీ చూపిస్తా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఇంత ఈజీగా అయిపోతుందని నేను కూడా అనుకోలేదు అసలు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే వచ్చేసింది, నేను వస్తా నేను వేస్తా అని. ఇక్కడైతే ఈ ఐస్ క్రీమ్ మౌల్డ్స్ అయితే ఉండే, సో అందులో అయితే మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే వేస్తున్నాము. సో ఇక్కడైతే ఒక జుగాడ్ అయితే చేసినాం మేమైతే. సో ఇక్కడైతే మాకు ఐస్ క్రీమ్ స్టిక్స్ అయితే దొరకలేదు. సో మనకి స్పూన్స్ ఉంటాయి కదా, అవి అయితే తీసుకొచ్చి ఉండే. 40 రూపీస్ ప్యాకెట్, 24 ఎన్ అయితే వచ్చింది. దీన్ని ఇలా బ్రేక్ చేసుకుంటే మనకి స్టిక్ లాగా అయిపోద్ది. సో ఈ విధంగా మనం పెట్టేసుకుంటే చూడండి, సో మనం మ్యాంగో కొంచెం సాలిడ్గా ఉంటుంది కాబట్టి మనకు ఫాయిల్ కవర్ కూడా అవసరం లేదు. సో ఈ విధంగా అయితే అన్నీ అయితే పెట్టేసుకొని మనమైతే డీప్ ఫ్రీజర్లో అయితే పెట్టేసుకుందాం. సో ఇక్కడైతే 3 మౌల్స్ అయితే ఉన్నాయి. సో బరాబర్ అయితే సరిపోయింది. సో ఐస్ క్రీమ్ స్టిక్స్ దొరికినప్పుడు ఇలాంటి స్పూన్స్ తీసుకొచ్చి మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా అయితే డీప్ ఫ్రీజర్లో అయితే పెట్టేస్తున్నాం. సో ఇప్పుడైతే మనం next watermelon ice cream try చేద్దాం.
2 ice క్రీమ్లు రెడీ అయిపోయింది. సరే ఇగో ఇది కూడా కోసేసి దీన్ని కూడా ఐస్ క్రీమ్ చేసేద్దాం కొంచెం.
ఏం చేస్తున్నావు మీ వాటర్ మిలనా? ఒకేసారి 3 రకాల ఐస్ క్రీమ్లు చేస్తున్నావుగా.
తిందా మరి వచ్చింది చూడు.
ఇది మొత్తం మొత్తం కానీ హాఫ్ జై,
హాఫ్ డేనా
ఇది నార్మల్గా తినేయచ్చు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వాటర్ మిలన్ మొత్తం అయితే తీసేసుకోవాలి మనము. చాలా అంటే చాలా సింపుల్, మనకి టైం టేకింగ్ ప్రాసెస్ కూడా కాదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా చాలా మనకి ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, కానీ ఒక 12 గంటలు అయితే వెయిట్ చేయాలి. 8 గంటలు
మన నైట్ చేసి పెట్టేసుకుంటే పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత లంచ్ చేసేసిన తర్వాత ఇచ్చేస్తే హ్యాపీగా తినేస్తారు.
తినేస్తుంది అంతే, ఏముండదు టెన్షన్
ఇంకా బయట దొరికే దాంట్లో మనకు ఉట్టి కలర్స్ వేస్తారు, అందులో వాటర్ మిలన్ ఉండదు, మ్యాంగో ఉండదు, ఏముండదు. మన ఇంట్లో చేసుకుంటే పిల్లలకి హెల్తీగా మంచిగా చేసి ఇచ్చుకోవచ్చు.
ఏముండదు.
ఈ విధంగా అయితే మనం మొత్తం అయితే తీసుకోవాలి. ఈ విధంగా అయితే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే వాటర్ మిలన్ అయితే తీసేసుకో ఒక ప్లేట్లో అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడైతే చూడండి మనం వాటర్ మిలన్. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే షుగర్ అయితే వేసుకుంటున్నాము. సో స్వీట్నెస్ అయితే మనం కొంచెం చూసి వేసుకుంటేనే బెటర్, పిల్లలకైతే షుగర్ కొంచెం అవాయిడ్ చేస్తేనే మంచిది. సో ఇక్కడైతే 3 స్పూన్స్ అయితే తీసుకున్నారు మా మదర్.
నెక్స్ట్ వచ్చేసి ఫ్రెష్ క్రీము. నాకైతే ఈ ఫ్రెష్ క్రీమ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం, కానీ డైటింగ్లో ఉన్నా కాబట్టి కంట్రోల్ చేసుకుంటున్నాను తినకుండా. సో ఇది కూడా మిక్సీ అయితే పట్టేసుకుంటున్నారు. సో ఇక్కడైతే చూడండి సీడ్స్ ఉంటాయి కాబట్టి ఇదైతే జల్లెడ అయితే పట్టుకుంటున్నారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే జల్లెడ అయితే పట్టేసుకున్నారు. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చేస్తారు ఏంటనేది చూద్దాం. ఏం చేస్తున్నావు మీ ఐస్ క్రీమ్ అని మళ్ళీ పొయ్యి దగ్గర వచ్చినావు?
వేడి నీళ్ళు పెట్టినా అందులో అయితే కొద్దిగా సేమియాలు వేస్తున్నా.
సేమియా ఐస్ క్రీమ్ చేస్తున్నావా? చిన్నప్పుడు అయితే తినేటోళ్ళం ఫ్రెండ్స్ సేమియా పుల్ ఐస్ క్రీమ్.
మంచిగా ఉంటుంది.
సో ఇక్కడైతే చూడండి బ్యాంబీని అయితే తీసుకున్నా. ఒక 2 minutes జస్ట్ మనకు అది సేమియా అనేది మెత్తబడితే సరిపోతుంది.
కొద్దిగా మెత్తబడాలి అంతే.
సో ఇక్కడైతే మనకు సేమియా అయితే ఉడికిన తర్వాత అయితే మళ్ళీ అయితే చూపిస్తాను. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మిగిలిన వాటర్ మిలన్ కూడా సేమ్ అదే విధంగా అయితే షుగర్ ఇంకా ఫ్రెష్ క్రీమ్ అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నారు. ఇప్పుడు మనకు సేమియా రెడీ అయిపోతే మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. సో ఇక్కడైతే సేమియా కూడా మనకు ఉడికిపోయింది ఫ్రెండ్స్, ఒక 2 minutes. So ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇందులో సేమియా కూడా వేసుకుంటున్నారు. సో ఇక్కడైతే ఉడికిచ్చింది మొత్తం అయితే వేసేసుకున్నాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ వాటర్ మిలన్ అయితే వేసేసుకుంటున్నాం. సేమియా మొత్తం అయితే మంచిగా అయితే మిక్స్ చేసుకుందాం మనం ఒకసారి. ఇదంతా మనకు గడ్డ కట్టాలి, అప్పుడే మనకి ఆ టేస్ట్ ఐస్ క్రీమ్ అనేది రెడీ అవుద్ది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, డీప్ ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేస్తున్నారు. ఆ వెనకలు ఉన్న ఐస్ క్రీమ్లు పడేసేయగలను. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన మస్క్ మిలన్, వాటర్ మిలన్, ఇంకా మ్యాంగో అప్పుడే కొంచెం గడ్డ కూడా కట్టేసింది. ఏమంటారు, ఒక 8 నుంచి 10 అవర్స్ అయితే పెట్టేసుకుంటే మనకు ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోద్ది. ఇంకేంది మమ్మీ, ఐస్ క్రీమ్ తినేయొచ్చా?
ఏం లేదు, ఈ నైట్ మొత్తం వెయిట్ చేయాలి, పొద్దున్నే తిందాం. చల్ల చల్ల ఎండలు 7 గంటలకి మండిపోతున్నాయి.
ఐస్ క్రీమ్ చేయడం ఒక గొప్ప, ఈ టైం వరకు పిల్లని ఆపడం గొప్ప.
ఇప్పుడు అసలే పెద్ద గొడవ గొడవ చేసి
వాళ్ళు ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు తినాలని ఉంటారు కదా.
ఏం కాదులే, ఇది నైట్ పడుకున్నా
నైట్ పడుకుంటే మార్నింగ్ వరకు అయితే కొంచెం మంచిగా అయిపోద్ది. సో అది అయితే మనకి ఎట్లయింది ఏంటి అనేది మార్నింగ్ అయితే చూపిస్తాం ఫ్రెండ్స్. సో మార్నింగ్ అయితే మళ్ళీ కలుద్దాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ డే ఇంకా ఐస్ క్రీమ్ అయితే తీద్దామని పొద్దున్న నుంచి పెద్ద ఆయన అయితే ice cream ice cream mango ice cream ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇస్తావు అని అసలు ఆగట్లే. ఇంకా ఇప్పుడైతే మనమైతే ఐస్ క్రీమ్ అయితే చూద్దాం. ఈయనైతే వీడియో నంగానే ఉరికొచ్చిండు.
గబగబా ఉరికొచ్చి చూపిద్దాం.
సో మనం 3 ఐస్ క్రీమ్లు ఎట్లయినా ఏందనేది చూద్దాము. సో ఇక్కడైతే చూడండి, ఆల్రెడీ గ్లాస్ అయితే లేపేసిన నేను మార్నింగే.
ఒకటి ఉండే, అవును, స్టీల్ గ్లాస్.
సో ఇక్కడైతే ఇది వాటర్ మిలన్, ఇది మస్క్ మిలన్, ఇది మ్యాంగో ఐస్ క్రీమ్. ఇప్పుడైతే మనమైతే చూసుకొని సర్వ్ చేసుకుందాం.
ఓకే.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అక్క అయితే ఇదైతే మస్క్ మిలన్ నేను కట్ చేస్తానైతే వచ్చింది. ఇప్పుడైతే మనం చూసుకుందాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పైన అయితే స్కిన్ అయితే పీల్ చేసుకుంటున్నారు. పీలర్ ఉంది కానీ నేను కత్తితోనే చేస్తాను, నాకు అది రాదని. సో ఈ విధంగా అయితే కత్తితో చేస్తున్నారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పైన మొత్తం అయితే పీల్ అయితే చేసుకున్నారు. నాకైతే ఈ మస్క్ మిలన్ కలర్ అయితే చాలా నచ్చింది, చాలా బాగుంటది. ఇప్పుడైతే మనం అయితే కట్ చేసేసుకుందాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నారు. కొంచెం ఐస్ ఉంది కాబట్టి కొంచెం మనకు హాట్గానే ఉంటది.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా వాడైతే కట్ చేస్తున్నాడు. మంచిగా అయితే పీసెస్ చూడండి ఎలా వచ్చినాయో అసలు.
అసలు చూడండి,
ఇదైతే ఎప్పుడెప్పుడు తినాలని.
లోపల మనకు ఐస్ క్రీము, పైనుంచి మస్క్ మిలన్ చాలా అంటే చాలా బాగుంటది.
కలర్ బాగుంది.
మొత్తం అయితే మనం కట్ చేసుకొని ఆ తర్వాత అయితే చూపిస్తాం సర్వ్ చేసుకొని. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన మస్క్ మిలన్ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటది. ఇప్పుడైతే మా మమ్మీ అయితే టేస్ట్ అయితే చూసి ఎలా ఉందో చెప్తారు.
బా సూపర్ ఉంది అసలు. మస్క్ మిలన్ ఐస్ క్రీమ్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి, అన్ని మంచిగా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన మ్యాంగో ఐస్ క్రీమ్ కూడా ఇప్పుడైతే మనం ఇది కూడా చూసేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటది.
ఇది కుల్ఫీది కానీ మనం ఐస్ క్రీమ్ చేస్తాం.
కొంచెం వాటర్ ట్యాప్ కింద ఒక 2 సెకండ్స్ పెట్టు, వచ్చేస్తుంది ఈజీగా. సో కొంచెం మనం ఒక 30 సెకండ్స్ కూడా అవసరం లేదు. ఇప్పుడైతే మనం అయితే ఈజీగా వచ్చేస్తుంది. సో చూడండి, మనం మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది.
మాహిర్ మాహిర్
చాలా అంటే చాలా బాగుంటది. చాలా సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఏది అమ్మి తీసేసుకున్నావా అన్ని?
చేసుకున్న పెద్ద ఆయన వేసుకొని పోయిండు, ఎగిరిపోయింది.
ఒకటి లేదేంది? సో ఆయన అయితే తీసుకొని వెళ్ళిపోయిండు ఫ్రెండ్స్. అసలు చాలా బాగుందంట.
చాలా బాగా వచ్చింది టేస్ట్ మాత్రం,
సో మా మదర్ కూడా టేస్ట్ చూశారు.
చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్.
సో నెక్స్ట్ వచ్చేసి మనం వాటర్ మిలన్ కూడా చూసుకుందాం.
ఇంత ఫ్రెష్గా అయితే మనకు దొరకదు ఎప్పటికైనా ఐస్ క్రీమ్ అనేది మన ఇంట్లో చేసుకుంటే.
సో మ్యాంగో అవును చాలా బాగుంటది. బయట దాంట్లో అయితే అస్సలు బాగుండదు. కెమికల్స్ అంటారు, కలర్స్ అంటారు, అవి అంటారు. పిల్లలకి ఇవాళ రేపు ఇవ్వడం కూడా మంచిది కాదు. వీడియోలు చూస్తున్నాం కదా, గబ్బు నీళ్లు, గబ్బు ఐస్, కలర్స్ వేసి చేస్తున్నారు.
చూస్తున్నారు అది ఇదని చాలా
సో కొంచెం ఓపిక మనకు 10 మినిట్స్లో చేసుకోవచ్చు.
అంతే.
చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం వాటర్ మిలన్ కూడా చూసుకుందాం ఫ్రెండ్స్. ఏదా మీ చూపి ఎట్లుందో. సో ఇక్కడ మన వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మనం కట్ చేసేసుకుందాం.
ఐస్ క్రీమ్ బాబు, ఐస్ క్రీమ్ కావాలా బాబు? ఐస్ క్రీమ్
వద్దమ్మా, మాకు మ్యాంగో కావాలి.
మ్యాంగో కావాలా? ఇది కూడా చాలా బాగుంటది బాబు.
సరే సరే, ఇవి కూడా మనం అయితే పీసెస్ అయితే కట్ చేసుకొని సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు కలిసి అయితే కుస్తీ బట్టి ఐస్ క్రీమ్ అయితే కట్ చేస్తున్నారు. చూడనీకైతే మంచిగా ఉంది.
మ్యాంగో మాత్రం అదిరిపోయింది.
పెట్టిర్రా తినేసిర్రా మీరే?
మీ పెద్ద ఆయన ఆపిండా?
ఒకటి తీసుకొని తింటుండుగా.
ఆహా, ఇక్కడ చూడు, ఇది చూడు, ఇటు చూడు,
సేమియా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన వాటర్ మిలన్ సేమియా ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. సో మా మదర్ అయితే టేస్ట్ అయితే చూస్తున్నారు, ఎట్లుంది?
సూపర్ ఉందిరా. సేమ్ వేసుకొని చిన్నప్పుడు తిన్నట్టు అదే గుర్తుకొచ్చింది.
అవును.
సూపర్ ఉంది అసలు, మస్తుంది అసలు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. నేను కూడా టేస్ట్ చూసిన అసలు మనకు ఆ సేమియా వేయడం వల్ల ఇంకా మంచి, మనం చిన్నప్పుడు సేమియా ఐస్ క్రీమ్ తినేవాళ్ళం కదా, అట్లనే అవుపిస్తుంది.
చూడు,
పిల్లలకి ఇస్తే ఇష్టంగా తింటారు. సో వీడియో మొత్తం అయితే చూసారు కదా friends, mango ice cream, musk melon ఇంకా వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ అయితే చేశారు. సమ్మర్లో పిల్లలకి చేసిస్తే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇవాళ రేపు రోజులు కూడా మంచిగా లేవు కాబట్టి ఇంట్లో చేసుకొని ఇస్తేనే మంచిది. అసలు అన్ని కల్తీ కల్తీ వస్తున్నాయి ప్రతిదీ. సో చిన్నపిల్లలకి ఇస్తే అస్సలు మంచిది కాదు. సో ఈ విధంగా మనం ఇంట్లో చేసుకుంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు.
చిన్న.
అంతే, మనం ఒక one day before night చేసుకుంటే ఆఫ్టర్నూన్ వరకు పిల్లలకు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత సర్వ్ చేసి అయితే ఇచ్చేస్తే ఫుల్ హ్యాపీగా తినేస్తారు. మా పెద్ద ఆయన అయితే మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే ఫినిష్ అయితే చేసేసారు. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, మేమైతే వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాము.
ఓకే ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చిందండి, చాలా మంచిగా ఉంది అసలు. ఇదైతే తింటుంటే తినాలనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తామండి. సమ్మర్లో అయితే కూల్ కూల్గా ఐస్ క్రీమ్ అండి, ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్. ఏమైంది తింటున్నా?
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.